హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా చాలామందికి ఇప్పటికే టిట్కో ఇల్లు అయితే కనుక ఇవ్వడం జరిగింది. ఇంకా ఇవ్వాల్సిన ఇల్లు కూడా చాలా వరకు ఉండడం జరుగుతుంది. అయితే ఇప్పుడు టిట్కో ఇళ్లపై కొత్త రూల్ అయితే పెట్టారు. ఇలా చేస్తే కనుక ఇచ్చిన ఇల్లు రద్దు చేస్తామంటూ మంత్రి ప్రకటన చేశారు. సో దానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మిగిలిన వారికి ఇల్లు ఎప్పుడు ఇస్తారని కొద్ది ఇన్ఫర్మేషన్ కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వివరాల్లోకి వెళ్ళిపోతే టిట్కో ఇల్లు ఉన్న వారికి షాక్, ఈ రూల్ గురించి తెలుసుకోండి, లేదంటే ఇల్లు రద్దు అవుతుందని చెప్తున్నారు. వివరాలు ఏంటని చూస్తే, టిట్కో గృహ సముదాయంలో ఇల్లు పొందిన లబ్ధిదారులు, అంటే గతంలో చాలా మందికి ఇల్లు అయితే ఇచ్చారు, ఇప్పటికే కొన్ని కాలనీస్ అయితే తయారైపోయినాయి, వాటిలో ఇప్పటికే గృహప్రవేశాలు చేసుకున్నారు, చాలా మందికి పట్టాలు ఇచ్చి ఇల్లు అయితే కనుక ఇవ్వడం జరిగింది. సో అలా ఇల్లు పొందిన లబ్ధిదారులు తప్పనిసరిగా ఇంట్లో నివాసం ఉండాల్సిందే అని చెప్తున్నారు. అంటే ఇక్కడ ఏం చేస్తున్నారంటే కొంతమంది, అంటే అందరూ కాదు, కొంతమంది రెంట్లకు ఇవ్వడం లేదంటే ఖాళీగా ఉంచేయడం ఇలాంటివి చేస్తూ ఉన్నారు. వాళ్ళు ఎక్కడో ఉద్యోగరీత్యా లేకపోతే వేరే సిటీకి దగ్గరలోనే ఎక్కడో ఉంటూ ఇలాగే వచ్చిన ఇల్లుని అయితే కనుక అక్కడ దగ్గరలో ఉన్న వారికి రెంట్లకు అయితే ఇవ్వడం జరుగుతుంది. కొన్ని చోట్ల అయితే సేల్స్కి కూడా పెడుతున్నారు. సో ఇప్పుడు కొత్త రూల్ తీసుకొచ్చారు, తప్పనిసరిగా ఇల్లు వచ్చిన లబ్ధిదారులు అందులో నివాసం ఉండాల్సిందే అంటూ నర్సారావుపేట ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు, అలాగే చిలకలూరుపేట ఎమ్మెల్యే ప్రత్తిపాటి పుల్లారావు చిలకలూరుపేట టిట్కో గృహ సముదాయాల వద్ద ఆదివారం ఉచిత తాగునీటి ప్లాంట్ను అక్కడైతే కనుక ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని అశిష్ట స్వచ్ఛంద సేవా సంస్థ అలాగే ఓఎన్జీసీ సంస్థ సిఎస్ఆర్ నిధుల సహకారంతో నిర్వహించింది. ఈ సందర్భంగా కీలక వ్యాఖ్యలు చేశారు. వారైతే కనుక ఇల్లు పొంది కూడా అక్కడ నివాసం ఉండని లబ్ధిదారులను ఎవరైతే ఉన్నారో వాళ్ళని గుర్తించి వారికి కేటాయించిన ఇళ్లను అర్హులైన ఇతర కుటుంబ సభ్యులకు అందజేసేస్తామని చెప్పేసి వాళ్ళైతే హెచ్చరించడం జరిగింది. కనీసం ఆ ఇంట్లో 6 నెలలైనా మీరు నివాసం ఉంటేనే లబ్ధిదారుగా గుర్తిస్తామని తెలిపారు. సో ఖచ్చితంగా మీకు ఇల్లు వచ్చిన తర్వాత ఒక 6 నెలలైనా మీరు అక్కడైతే ఉండాలని చెప్తూ ఉన్నారు. టిట్కో గృహ సముదాయాల్లో అన్ని రకాల మౌలిక వసతులు కల్పించామని తెలిపారు. ఎంపీ, ఎమ్మెల్యేలు మొత్తం 5,520 ఇళ్లు ఉన్న ఈ సముదాయాల్లో నివాసం ఉండేవారికి త్వరలోనే ప్రాథమిక ఆరోగ్య కేంద్రం, పాఠశాల, సచివాలయ భవనాలు, కమర్షియల్ కాంప్లెక్స్లు అందుబాటులోకి వస్తాయని వివరించారు. ఈ విషయంపై ఇప్పటికే అసెంబ్లీలో మంత్రి నారాయణతో కూడా చర్చించినట్లు ఎమ్మెల్యే ప్రత్తిపాటి పుల్లారావు తెలిపారు. మరోవైపు ఏపీ ప్రభుత్వం దీపావళికి ముందే, అంటే ఇంకా ఎవరెవరికి ఇల్లు ఇవ్వాలో వారికి సంబంధించి దీపావళికి ముందే పేదల యొక్క గృహప్రవేశాలు చేసేలాగా చర్యలు తీసుకుంటోంది. ఇందులో భాగంగా అధికారులకు లక్ష్యాలు నిర్దేశించి బాధ్యతలను అప్పగించారు. దీంతో రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు పనులు వేగవంతం చేయడానికి చర్యలు తీసుకున్నారు. ఈ మేరకు పూర్తయిన ఇళ్లలో ఈ నెల 18న పాలు పొంగించేలా సన్నాహాలు చేస్తున్నారు. నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేల ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించాలని భావిస్తున్నారు. ప్రధానమంత్రి ఆవాస్ యోజన 2.0 కింద కొత్త ఇళ్ల మంజూరు కోసం సర్వేలు అయితే చేయించారు. గత ప్రభుత్వంలో ఆగిపోయిన ఇళ్ల నిర్మాణాలను పూర్తి చేయడానికి అదనపు సహాయం కూడా అందజేస్తున్నారు. గతంలో ఇంటి నిర్మాణానికి 1,80,000 రూపాయలు ఇచ్చేవారు. ఇప్పుడు బిల్లులు సకాలంలో మంజూరు చేస్తూ లబ్ధిదారులకు ఆర్థికంగా అండగా నిలుస్తున్నారు. కూటమి ప్రభుత్వం ఎస్సీ బీసీలకు 50,000, ఎస్టీలకు 75,000 అదనంగా ఇస్తోంది. నిర్మాణ దశలను బట్టి లబ్ధిదారుల ఖాతాలో డబ్బులు జమ అవుతున్నాయి.
దీనివల్ల లబ్ధిదారులు ఇళ్ల నిర్మాణాన్ని సకాలంలో పూర్తి చేసుకోవడానికి కూడా వీలవుతుందని చెప్తున్నారు. అంటే ఎక్కడైతే జగనన్న కాలనీలు ఇల్లు అయ్యి ఇచ్చారో ఆ వాటి కింద కూడా మీకు డబ్బులు అయితే కనుక ఆ సకాలంలో బిల్లు అవి మంజూరు చేస్తూ ఎస్సీ ఎస్టీలకి బీసీలకి కూడా అదనపు సహాయం, వీళ్ళకైతే 50,000 వారికి 75,000 రూపాయలు సహాయం చేస్తూ ఇల్లు త్వరగా పూర్తి చేయడానికి కూడా సహాయం చేస్తున్నామని చెప్తున్నారు. సో ఇది ఫ్రెండ్స్ అప్డేట్ వీడియో తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.